ఒక వెలుగైన ఉదయం ఒక చిన్న చీమ ఒక పెద్ద బియ్యపు గింజను చెట్టుపైకి మోస్తూ చాలా కష్టపడుతోంది. పైనుండి ఒక అందమైన సీతాకోకచిలుక దిగివస్తూ ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తోంది. నీవు ఇంత కష్టపడేది ఎందుకు? అని సీతాకోకచిలుక ఒక పువ్వుపై కూర్చుని అడిగింది. జీవితం ఆస్వాదించడానికి కాదు? చీమ నవ్వుతూ ఊపిరి పీలుస్తూ అంది, బహుశా నా ఆనందం ఉపయోగపడటంలోనే ఉంటుంది. రోజులు గడిచాయి. సీతాకోకచిలుక పూల మధ్య నృత్యం చేస్తూ స్వేచ్ఛగా ఎగురుతోంది. చీమ మాత్రం తన గూడు కట్టడం, వర్షాకాలానికి ఆహారం సేకరించడంలో నిమగ్నమై ఉంది. అంతలోనే ఒక భయంకరమైన తుఫాను వచ్చింది. గాలి బలంగా వీచింది. వర్షం కురిసింది. ఆకాశం గర్జించింది. సీతాకోకచిలుక రెక్కలు తడిసిపోయాయి. ఎగరలేక ఒక ఆకుమీద వణుకుతూ వర్షమాగాలని ఎదురుచూసింది. కొద్దిసేపటికి చీమ వచ్చింది. ఒక చిన్న ఆకును లాగుతూ సీతాకోకచిలుక దగ్గరికి తీసుకువచ్చింది. ఇదిగో, ఈ ఆకు కిందకురా అంది స్నేహంగా. ఇది నిన్ను రక్షిస్తుంది. సీతాకోకచిలుక వణుకుతూ చెప్పింది, నేను ఎప్పుడూ నీ జీవితాన్ని చిన్నదిగా, నిరుత్సాహకరంగా అనుకున్నాను. కాని ఇప్పుడు దాని అర్థం తెలిసింది. చీమ నవ్వుతూ అంది, ప్రతి జీవితం ఒక ప్రయోజనం కలిగి ఉంటుంది. నీది అందాన్ని తెస్తుంది, నాది బలాన్ని ఇస్తుంది. ఈ ప్రపంచానికి రెండూ అవసరం. వాన ఆగిన తరువాత సూర్యుడు ఉదయించాడు. సీతాకోకచిలుక రెక్కలు మళ్లీ ఎండిపోయి మెరుస్తున్నాయి. ఆమె ఆకాశంలో ఎగిరిపోయి వెనక్కి చూసి తన చిన్న స్నేహితురాలిని చూసింది. అప్పుడు గ్రహించింది, ప్రయోజనం అంటే పరిమాణం కాదు, హృదయం, నీతి. ఎంత చిన్నదైనా ప్రతి జీవితం ఒక విలువ, ఒక ప్రయోజనం కలిగి ఉంటుంది.